శ్రీ గణేశాయ నమః, శ్రీ జగన్మాతయ నమః. మన ఛానల్కు స్వాగతం. మేషరాశి వాళ్లకు రేపు నవంబర్ 24వ తేదీ ఆదివారం రోజున ఈ మేషరాశి ఫలితాలు ఎలా ఉన్నాయి అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోను చివరి వరకు చూడండి, అప్పుడే అన్ని విషయాలు మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాలకు వస్తే మేషరాశి రాశిచక్రంలో మొదటి రాశి. ఈ మేషరాశికి అధిపతి అంగారకుడు. మేషరాశి వాళ్లకు రేపటి ఫలితాలు ఎలా ఉన్నాయని చూసినట్లయితే కనుక రేపటి రోజున మీకు శత్రు జయం అనేది కలగటం జరుగుతుంది. ముఖ్యంగా ఈ రాశి వ్యక్తులకు మీ మీద ఉండేటటువంటి నెగటివ్ ఎనర్జీ అనేది పోతుంది. ఈ రాశి వ్యక్తులకు రేపటి రోజున ప్రతి అంశంలో కూడా మీకు సానుకూలమైనటువంటి వాతావరణం ఏర్పడబోతూ ఉంది. ఎంతటి వారినైనా సరే ఈ రాశి వ్యక్తులు మీ యొక్క నేర్పరితనంతో, మీ మాటకారితనంతో ప్రతి ఒక్కరిని కూడా ఆకట్టుకుంటారు. అదేవిధంగా మీకు ఉండేటటువంటి సమస్యలను పరిష్కరించుకోబోతూ ఉన్నారు. ఈ రాశి వ్యక్తులకు రేపటి రోజున విద్యార్థిని విద్యార్థులకు అనుకూలతలు అనేవి ఏర్పడబోతూ ఉన్నాయి. అదేవిధంగా విద్యాపరంగా సౌఖ్యదాయకంగానే కనబడుతూ ఉందని చెప్పడంలో ఎటువంటి సందేహమే లేదు. బంగారు భవిష్యత్తు కోసం మీరు చేసే ప్రతి ఒక్క ప్రయత్నం కూడా ఫలిస్తుంది. ఈ రాశి వ్యక్తులకు నూతన అంశాలపైన దృష్టి పెడతారు, చదువులలో ముందు ఉంటారు. ఇక మేషరాశి వ్యక్తులకు రేపటి రోజున గత వైభవం మీకు లభించబోతూ ఉంది. ఉద్యోగంలో ఉండేటటువంటి సమస్యలు కూడా తగ్గిపోతాయి. మీకు యశస్సు పెరుగుతుంది. మంచి నిర్ణయాలతో మీకు స్థిరత్వం అనేది ఏర్పడుతుంది. సమాజంలోనే మీకు కీర్తి ప్రతిష్టలు లభిస్తాయి. ధైర్య సాహసాలు మిమ్మల్ని ముందుకు నడిపిస్తాయి. మేషరాశి వ్యక్తులకు రేపటి రోజున నాయకత్వపు లక్షణాలు అనేవి మీకు పుష్కలంగా ఉంటాయి. ఈ రాశి వ్యక్తులు మీరు తీసుకునేటటువంటి ప్రతి ఒక్క నిర్ణయం కూడా మీ భవిష్యత్తుకి బాగా ఉపయోగపడుతుంది. ఇక రేపటి రోజున ఆదాయ మార్గాలలో కూడా భేదాభిప్రాయాలు ఉంటాయి. అదేవిధంగా ఎన్నో అనుకూలమైనటువంటి అద్భుతమైనటువంటి మార్పులను మీరు ఈ సమయంలో చూడబోతూ ఉన్నారు. అలాగే మీరు చేసే ప్రతి ఆలోచన కూడా ప్రణాళికలు, అదేవిధంగా ప్రయత్నాలు అనేవి ఖచ్చితంగా ఫలించేటటువంటి అవకాశం ఉంటుంది. ఈ రాశి వ్యక్తులకు రేపటి రోజున ఉద్యోగస్తులకు సహ ఉద్యోగుల నుంచి సహాయ సహకారాలు అందుతాయి. అదేవిధంగా వారి నుండి మీకు మంచి మద్దతు అనేది లభిస్తుంది. వృత్తి ఉద్యోగాలలో మీకు విశేషమైన గుర్తింపు లభిస్తుంది. అలాగే మీకు సంఘంలో మంచి పేరు ప్రతిష్టలు పెరుగుతాయని చెప్పుకోవచ్చు. ఆర్థికపరమైనటువంటి మార్పులు ఎవరైతే చేయాలనుకుంటున్నారో మీ యొక్క మార్పులు సంబంధించిన ప్రయత్నాలు ఫలిస్తాయి. ఈ రాశి వ్యక్తులకు వృత్తి ఉద్యోగాలలో పని ఒత్తిడిని మీరు జయిస్తారు. మీరు అద్భుతవంతమైన శుభ ఫలితాలను పొంది పని భారాలను తగ్గించుకోగలుగుతారు. మేషరాశి జాతకులకు ఆర్థికంగా కూడా ఎంతో అద్భుతంగా ఉండబోతుంది. కొంతమంది మిమ్మల్ని తప్పుదారి పట్టించేటటువంటి అవకాశాలు ఉన్నాయి. మీరు ఎదుటి వ్యక్తుల మాటలు రేపటి రోజున పట్టించుకోవద్దు. అలా చేస్తే గనుక మీకు కష్టాలను కొని తెచ్చుకున్నట్లే అవుతుంది.
ఇక వ్యాపారంలో మాత్రం ఆలోచన లేకుండా పెట్టుబడులు మాత్రం పెట్టకూడదు. అలా చేస్తే మీకు నష్టాలు వస్తాయి. మీరు ఒక అడుగు వెనక్కి తగ్గడమే మంచిది. మేషరాశి వ్యక్తులు రేపటి రోజున మీరు చేసే ప్రతి ఒక్క పని కూడా విజయవంతం అవుతుంది. కుటుంబ పరంగా కూడా మీకు రేపటి రోజున అనుకూలంగానే ఉండబోతూ ఉంది. మీరు చేసే ప్రతి ఒక్క ప్రయత్నం కూడా రేపటి రోజున అనుకూలిస్తుంది. మేషరాశి వ్యక్తులకు రేపటి రోజున ఈ విధమైనటువంటి ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.